ఏప్రిల్ 12 యోహాను సువార్త 7వ అధ్యాయము 53 నుండి 8వ అధ్యాయము 11వ వచనం వరకు. మన ముందున్న మాటలు వ్యభిచార పాపాన్ని చులకన చేస్తున్నాడని మరియు మన ప్రభువు 7వ ఆజ్ఞను తేలిక చేస్తున్నాడని కొందరు భావించినట్లు మనం భావించడం గొప్ప పొరపాటే. అలాంటి ప్రకటనను సమర్థించేది ఏదీ కూడా పాఠ్యభాగంలో లేదు. అలాంటిది చెప్పడానికి తగినదేది వాక్యంలో లేదు. మన ప్రభువు వలె 7వ ఆజ్ఞను గురించి అంత బలంగా మాట్లాడిన వ్యక్తి మరొకరు బైబిలులో లేరు. వ్యభిచారం అనేది బహిరంగ క్రియ వలన మాత్రమే కాక చూపుతో లేక ఆలోచనతో కూడా సంభవిస్తుందని బోధించింది ఆయనే. మత్తయి సువార్త 5:28. వైవాహిక సంబంధాల పవిత్రతను గురించి అంత గట్టిగా మాట్లాడింది కూడా ఆయనే. మత్తయి సువార్త 19:5. ఇక్కడ పేర్కొన్న వాటిలో ఏదీ కూడా ఆయన మిగతా బోధనలతో అసంబద్ధంగా లేదు. తన బద్ధశత్రువుల కోరికను తీర్చు నిమిత్తము ఆయన న్యాయమూర్తి పదవిని బలవంతంగా తీసుకుని పాపం చేసిన స్త్రీపై శిక్షను ప్రకటించడానికి ఇష్టపడలేదు. వారి మధ్యలో ఆయన ఒక తీర్పరిగా మరియు ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన వానిగా ఉండడానికి ఇష్టపడలేదు. మరి ప్రత్యేకంగా వారి ధర్మశాస్త్రం ఇదివరకే నిర్ణయించిన విషయాల్లో ఆయన ఇష్టపడలేదు. మొదట ఆయన ఏ జవాబు ఇవ్వలేదు. కానీ వారు అదే పనిగా అడిగినప్పుడు ఆయన హృదయాన్ని పరీక్షించే జవాబుతో వారి నోరు మూయించాడు. మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని ఆయన చెప్పాడు. స్త్రీ పాపం చేయలేదని ఆయన చెప్పలేదు. ఆమె పాపం అల్పమైనదిగా లేక సులభంగా క్షమించదగినదని ఆయన చెప్పలేదు. కానీ ఆమెపై నేరాన్ని మోపగలిగిన వ్యక్తులుగా వారు కూడా ఆ స్థాయిలో లేరని ఆయన ఆరోపకులకు గుర్తు చేశాడు. వారి సొంత ఉద్దేశాలు, జీవితాలు పరిశుద్ధతకు చాలా దూరంలో ఉన్నాయి. వారు స్వయంగా పవిత్రమైన హస్తాలతో రాలేదు. దేవుని ధర్మశాస్త్రం పవిత్రతను చూపి పాపిని శిక్షించడం కాకుండా తమ దుర్బుద్ధిని ప్రకటించడమే వారు కోరుకున్నది. ధ్యానం కోసం మనం నీతిమంతులమని లేక ఆత్మసంతృప్తి గలవారమని భావించడానికి కాకుండా ఇతరులను మారు మనస్సుకు నడిపించడానికి పాపాన్ని ఖండించాలి.